Praise the Lord. ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యమును చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యము స్పష్టముగా మనకు తెలియచేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, దేనిని గూర్చి చింతపడొద్దు. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో మనుషులకి ఉన్నది ఏమిటంటే చింత. ఒక స్త్రీకి లేకపోతే ఒక అమ్మాయికి పుట్టారు, వాళ్ళు చదువు అయిపోయింది, జాబు లేదు, ఇంట్లో ఉంటున్నారు, ఇప్పుడు మ్యారేజ్ చేయాలి. తల్లిదండ్రులకి చింత, పాపకి ఏ విధంగా మ్యారేజ్ చేయాలి. అదే అబ్బాయి లేకపోతే యవనస్తుడు అయితే ఉద్యోగం లేదు అనే చింత, తల్లిదండ్రులకు భవిష్యత్తు ఏమైపోతుందో అనే చింత, వివాహం కాని వారికి వివాహం ఎలాగ జరుగుతుంది అనేది చింత, అయ్యో నా బిడ్డలు ఆరోగ్యం ఏమైపోద్ది అనేది ఒక చింత, లేకపోతే నా కుమారుడు సరైన మార్గంలో నడవడం లేదు, వీడు ఎటు తీసుకెళ్ళి ఎటు తీసుకొస్తాడనే ఒక చింత. ప్రతి విషయంలో మనకి ఏం కనబడుతుందంటే చింత కనబడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, రోజు మొదలైతే రోజు ముగింపు వరకు ఎలాగ గడుస్తుందనే చింత. అయ్యో ఈరోజు ఎలా గడుస్తుంది, ఈరోజు ఏ విధంగా నేను కొనసాగించగలను, లేకపోతే అప్పులతో చింత, అనారోగ్యంతో చింత, లేకపోతే మన ధనము వేరొకరి దగ్గర ఉంది అది ఇస్తారో ఎవరో అనే చింత, రకరకాలైనటువంటి చింతలతో ఈరోజు సతమతమైపోతూ ఉన్నాడు ప్రతి మానవుడు కూడా. దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీకు నాకు దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటంటే, దేనిని గూర్చి చింతపడకుడి. Praise the Lord.
దేనిని గూర్చి చింతపడొద్దు, కానీ ప్రతి విషయములోనూ నీ బిడ్డల భవిష్యత్తా, లేకపోతే ఉద్యోగమా, వివాహమా, లేకపోతే ఆరోగ్యమా, అప్పుల, ఏ విషయంలో అయినా సరే కానీ ప్రార్థన విజ్ఞాపనముల చేత దేవునికి కృతజ్ఞత పూర్వకముగా మన విన్నపములు తెలియచేయాలి, ప్రార్థన చేయాలి. ప్రభువా, మరి నా జీవితము లేకపోతే నా బిడ్డల భవిష్యత్తు ఈ విధంగా ఉంది, మరి నేనేం చేయాలని దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ యొక్క చింత నుంచి నిన్ను విడిపిస్తాడు. అందుకని యేసు ప్రభువు మత్తయి సువార్తలు అంటారు కదా, మీరు దేనిని గూర్చి చింతించొద్దు అంటారు. లూకా సువార్తలు అంటారు, మీరు చింతించుట వలన మీ ఎత్తు మూరడ ఎక్కువ చేసుకోలేరు, తక్కువ చేసుకోలేరు. కనుక మీరు దేని గురించి చింతించొద్దు అని అక్కడ చక్కని ఉపమానాన్ని తెలియచేస్తూ ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఈరోజు దేవుని సేవకునిగా మీకు నేను తెలియచేస్తున్నటువంటి మాటలు ఏమిటంటే, మీరు ఏ విషయంలో చింతపడుతున్నారు, ఆ చింత నుంచి విడిపించేవారు ఎవరైనా ఉన్నారంటే అది మనం ఆరాధిస్తున్న యేసు ప్రభువు మాత్రమే. కనుక ఆయనను ఆరాధిస్తున్న మనము ఆయన సన్నిధిలో ప్రభువా, నేను ఈ విషయాలతో బాధపడుతున్నానని చెప్పి ప్రార్థన చేసినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు దాని నుండి నిన్ను ఆయన విడిపిస్తాడని నిన్ను రూఢిగా తెలియచేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. మరి ఎంతమంది బిడ్డలు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు, ఎంతమంది బిడ్డలు ప్రభువా వేటి గురించి అయితే చింతించి వారు అలసిపోతూ ఉన్నారు, కృంగిపోతూ ఉన్నారు నాయన. వాటన్నిటినీ తీసుకుని ప్రభువా నీ పాదాల యొద్ద పెడుతూ ఉండగా వారి జీవితాల్లో మేలు చేయండి, అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు ప్రభువా వారి జీవితాల్లో మేము చూడడానికి మీరే సహాయమును దయచేసి మహిమ ఘనత ప్రభావములు మీ నామానికి ఆరోపించుకున్నామని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్. God bless you all.